అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. నాకు ఈ రోజుతో టూ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ కూడా మరొక్కసారి thank you చెప్పుకుంటున్నాను పేరు పేరుగా. మా ఇంట్లో రథసప్తమిని అయితే ఎలా జరుపుకుంటామో చాలా క్లియర్గా ఈ వ్లాగ్లో చూపించాను. అందరూ అడిగారు కదా మీ ఇంట్లో రథసప్తమి ఎలా జరుపుకుంటారో వ్లాగ్ రూపంలో చేయండి అని నాకు కమెంట్స్లో వచ్చాయి. అందుకనే ఈ వ్లాగ్ని అయితే మీకోసం చేశానండి. పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మా ఇంట్లో మేమైతే ఎలా జరుపుకుంటామో చాలా క్లియర్గా చూపించేశాను. ముందుగా మనము ఇంటి ముందు రథాన్ని అయితే వేసుకోవాలి. నాకైతే వీలు అవ్వలేదు కాబట్టి నేనైతే ముగ్గు వేసుకొని కడపకు కూడా ఇలా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని పుష్పాలు అనేవి పెట్టుకోవాలి. ఏ పండుగ అయినా కూడా మనం ముందుగా వాకిలిని కడపను శుభ్రం అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనము మాకైతే రథసప్తమి రోజు నోములు అనేవి ఉంటాయి. నోముకు సంబంధించినవన్నీ కూడా ఇలా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ పండ్లు, చాక్లెట్లు, అలాగే పసుపు కుంకుమ అనేది నోముకుంటాము. వాటిని ఎన్నెన్ని పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అంతా కూడా మీకు చాలా క్లియర్గా చూపిస్తాను. ఏ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో రథసప్తమి ఎలా జరుపుకుంటారో ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియచేయండి. ముందుగా ఇక్కడైతే మనము పండ్లు అయితే అరటి పండ్లు తప్ప ఏ పండు అయినా కూడా నోమొచ్చండి. అవి పదమూడు ఉండేలాగా చూసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి వాటికి గ గంధం బొట్లు రెండు రెండు పెట్టి వాటిపైన కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. అలా పెట్టుకొని రెడీగా ఒక తాంబాలంలో కానీ ప్లేట్లో కానీ ఉంచుకోవాలి. అలాగే పదమూడు చాక్లెట్లు, పసుపు కుంకుమ, పసుపు కుంకుమకు కూడా గౌరమ్మలను కూడా పెట్టుకోవాలి. గౌరమ్మలను ఆకులో పెట్టుకొని వస్త్రం అలాగే ఒత్తిపత్తి వేసి ఒక వన్ రూపీ కాయిన్ ఒక్క అన్నీ వేసుకొని ఉంచుకోవాలి. అలాగే గౌరమ్మ దగ్గర పువ్వు సమర్పించాలి. ఏదైనా నైవేద్యం కూడా సమర్పించుకోవాలి. తర్వాత అన్నీ కూడా ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత దేవుడికి దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని మనము ఈ నోముకోవడం అనేది స్టార్ట్ చేయాలి. నోముకునేటప్పుడు పదమూడు గంధం బొట్లు పెట్టుకొని ఆరు పసుపు, ఏడు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. దానిపైనే గంధం పైన పెట్టుకున్న తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు రెండు పువ్వులు మనకు కొంగులో వేసుకుని పదమూడు సార్లు అలా మూడు సార్లు నోముకోవాలి. మూడు సార్లు పదమూడు పదమూడు సార్లు మనం ఏవైతే పెట్టుకున్నామో పసుపు కుంకుమను ముందుగా నోముకోవాలి. తర్వాత పండ్లు చాక్లెట్లను కూడా నోముకోవాలి. ఇలా నోముకున్న తర్వాత దేవుడి పైన మనం నోముకున్న వాటిపైన పసుపు కుంకుమ అక్షంతలు వేసి చా మన మనసులో దేవుణ్ణి మంచిగా స్మరణ చేసుకోవాలి.
లక్ష్మీ రావే మా ఇంటికి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు.
ఇలా నోముకోవడం అనేది జరుగుతుంది రథసప్తమి రోజు. అలాగే కొత్త కొత్తగా వన్ ఇయర్ పాటు చేసే నోములు కూడా ఇదే రోజు పట్టుకోవడం అనేది జరుగుతుంది.
దామేర కమలమందు జన్మించినావు, ధరణిలో ప్రజలను బ్రోచిన మాత, ధరణిలో ప్రజలను బ్రోచిన మాత.
అంటే కడప కథ, కన్య ముత్తైద కథ ఇలా చాలా ఉంటాయి. అవి వన్ ఇయర్ పాటు కంపల్సరిగా చేసి వన్ ఇయర్ లోపు ఉద్యాపన చేసుకోవడం కూడా జరుగుతుంది.
శుక్రవారము మేమందరము గూడి నోములు నోచెదాము రావమ్మ నీవు, పూజలు చేసేదాము సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి.
అవన్నీ పట్టుకునే వాళ్ళు కూడా రథసప్తమి రోజే స్టార్ట్ చేస్తారు.
వరములనిచ్చే వరలక్ష్మి, ధనములనిచ్చే ధనలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి. మము కరుణింపుము మాయమ్మ, మము కాపాడుము మాయమ్మ, మము కరుణించుము మాయమ్మ, మము కడతేర్చుము మాయమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి.
ఇలా నోముకున్న తర్వాత దేవుడికి హారతి అనేది సమర్పణ చేసుకోవాలి. అంతా కూడా పూర్తయిన తర్వాత ఇలా హారతి అనేది ఇచ్చుకోవాలి. దేవుడికి ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించుకోవాలి. ముందుగా దేవునికి హారతి కళ్ళకద్దిన తర్వాత ఇచ్చిన వాళ్ళు అద్దుకొని మిగిలిన కుటుంబ సభ్యులందరికీ కూడా హారతిని వాళ్లకు ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు తీసుకొని మనము ఆత్మ ప్రదక్షిణ చేసుకొని భగవంతునికైతే మనము మొక్కుకోవడం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా, మనము తెలిసి తెలియక పూజలో కానీ మనము రోజు కానీ ఏదైనా చేసిన తప్పులుంటే మన్నించమని మనమైతే ఆ భగవంతుని ప్రతిరోజు కూడా స్మరణ చేసుకోవాలి. ఇంట్లో దీపం పెట్టిన తర్వాత తులసికోట దగ్గర కూడా నేను ధూపదీప నైవేద్యాలు కూడా సమర్పణ అనేది చేసుకున్నాను. అలాగే సూర్య భగవానునికి కూడా నమస్కారం అనేది చేసుకున్నాను. రథసప్తమి అంటేనే మెయిన్గా సూర్య భగవానునికి సంబంధించిందని చెబుతూ ఉంటారు. ప్రతిరోజు కూడా మనము సూర్యునికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. మీలో ఎంతమంది సూర్య నమస్కారం అనేది, అంటే సూర్య నమస్కారం అంటే అలా కాదు, సూ భగవంతునికి సూర్యునికి నమస్కారం చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. తర్వాత గడపను మొక్కి ఇంట్లోకి అయితే వచ్చేసానండి. చూసారు కదా, నా ఈ బ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా like and share and subscribe చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. అందరికీ కూడా మరొక్కసారి రథసప్తమి శుభాకాంక్షలు. నాకు టూ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు మరొక్కసారి అందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ సపోర్ట్ అండ్ లవ్ ఎప్పుడూ నాపై ఉండాలని కోరుకుంటున్నాను. Bye friends.